నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. మనము జ్యోతిష్యపరమైన అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. మధ్యలో వైద్య సంబంధమైన అంశాలు కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. వైద్య జ్యోతిష్యానికి సంబంధించిన అంశాలు కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ వీడియోలో మరొక ముఖ్యమైన విషయము అంశము చర్చించుకోవాల్సిన విషయం, ఈ మధ్యకాలంలో మనం చూసినట్టయితే ఎక్కువగా వింటున్న మాట కూడా ఇదే, ఆటిజం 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 అనేది ఎక్కువగా వింటున్నాం. పిల్లలకు ఈ ఇబ్బందులు, మానసికమైన రుగ్మతలు అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఒక వంద మంది పిల్లల్లో కనీసం ఒక ఐదు నుంచి పది మంది దీని బారిన పడుతున్నారు. వారు ఎంతైనా సరే ఇది పరీక్షించుకోవాల్సిన అంశం. ఇది చూస్తుంటారు, ఆరోగ్యపరమైన సమస్యలు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు, వైద్య పరీక్షలు చేయించుకుంటూ ఉంటారు, వస్తాయండి, నెమ్మదిగా వస్తాయండి, అవండి ఇవండి అని చెప్తూ ఉంటారు. మనం వాళ్ళని తప్పు పట్టాల్సిన పని ఏం లేదు. కాకపోతే ఇది జ్యోతిష్యానికి వైద్యానికి అనుసంధానం చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ముఖ్యమైన అంశాల్లో ఇది ఒక అంశం కాబట్టి తప్పకుండా కూడా దీన్ని మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి తప్పకుండా. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళల్లోనో మన కుటుంబాల్లోనో ఎవరో ఒకళ్ళు దీనివల్ల ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. వాళ్ళు దీని నుంచి బయటపడ్డారనుకోండి, మనకే అంటే వాళ్ళే మంచిగా ఉంటే మనకి మంచిదే కదా, మిమ్మల్నే మీకే చెప్తూ ఉంటారు. కాబట్టి దీనికి డాక్టర్ సలహాతో పాటు జ్యోతిష్యపరమైన సంప్రదింపులు కూడా తీసుకోవాలి. మనము వ్యక్తిగతంగా ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ ఆటిజం అంటే ఇది మెదడు మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. అంటే నరాల మీద ఒత్తిడి అధికంగా పడటం వల్ల మాట సరిగా లేకపోవటం, సరిగా ప్రొనౌన్సియేషన్ అనేది చేయకపోవటం, ఏం చెప్తున్నామో అర్థం కాకపోవటం చుట్టుపక్కల వాళ్ళకి ఉంటూ ఉంటుంది. అంటే మనకి సంబంధించిన నాడులు అనేవి సరిగా పనిచేయకపోవటం వల్ల ఎక్కువగా ఉంటుంది. నరాలకు సంబంధించిన వ్యాధులు అని కూడా మనము చెప్పవచ్చు. ఇది చాలా చిన్న ప్రాయంలో శిశువు పుట్టినప్పుడు, అంటే మాటలు సంవత్సరం సంవత్సరం రెండేళ్ళకి వచ్చేస్తాయి. అప్పుడు వీళ్ళకి రాకపోవటం అనేది జరుగుతుంది. వచ్చినా కూడా సరిగా మాట్లాడలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాస్త మందకొడిగా ఉండటము, సరిగా మాటలాడకపోవటము, ఒక్కొక్కసారి మందబుద్ధులుగా కూడా ఉంటారు కొంతమంది. అందరికీ కూడా అన్నీ ఒకే రకంగా ఉండవు. ఎందుకంటే ఒక సమయంలో ఒక లగ్నంలో ఒక రాశిలో జన్మించినప్పుడే మనకి రకరకాలుగా ఇద్దరు ట్విన్స్ పుట్టారనుకోండి, వాళ్ళే ఒక రకంగా ఉండరు. కాబట్టి ఎవరి వ్యక్తిగత జాతకం వారిదే. కాబట్టి ఆ గ్రహస్థితిని మనము గమనించాలి. కాబట్టి తప్పకుండా ఏవో మాట్లాడతారు, ఏవో శబ్దాలు చేస్తూ ఉంటారు, అవి మనకి అర్థం కాకుండా ఉంటుంది, స్పష్టత కూడా లేకుండా ఉంటుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా మనము పరిశీలించాలి. అంటే ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది, మనము దాన్ని బట్టి వాళ్ళు వచ్చినప్పుడు మనం చూడాలి. ఇది మనం చూసినట్టయితే రాశి చక్రంలో మనకి కనబడతాయి రకరకాలైన కారణాలు. మనం గమనిస్తున్నప్పుడు రాశి చక్రం వ్యక్తిగత జాతకం మనం పరిశీలించేటప్పుడు, జ్యోతిష్య పరిశీలన చేసినప్పుడు జ్యోతిష్యపరమైన అంశాలు ఏమేమి కనెక్ట్ అవుతున్నాయి వీటికి అనే అంశాలని మనం పరిశీలించవచ్చు. మనకి date of birth, time, place ఉన్నట్టయితే అది మనం వాళ్ళ చార్ట్ రెడీ చేసినట్టయితే ముఖ్యంగా ఈ నాడీ మండలం, నాడులు, నరాలు వీటికి సంబంధించిన బుధుడు ఇబ్బందిగా ఉండటం, సరిగా లేకపోవటం, రవితో అస్తంగత్వం, ఎప్పుడూ కూడా బుధుడు రవితోనే ఉంటాడు కదండి అని చెప్పొచ్చు. ఇవి రాహుకేతువులతో బంధింపబడటం, రాహుకేతువులతో కలిసి ఉండటము, ఈ రకమైన ఇబ్బందులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే మెదడు సంబంధించిన అంశం, లగ్నభావం, లగ్నాధిపతి వక్రించి ఉండటం, లగ్నాధిపతి అస్తంగత్వం చెందటం, నీచపడటం, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. రవితో అస్తంగత్వం చెందుతారు, అలాగే నీచపడతారు ఒక్కొక్కసారి. ఆ లగ్నాధిపతిని బట్టి మనకి ఉన్న సప్తమాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఎవరో ఒకళ్ళు దాన్ని బట్టి అస్తంగత్వం చెందటం, నీచపడటం కూడా జరుగుతుంది. అలాగే మనకి లగ్నాత్తు మళ్ళీ ద్వితీయాధిపతి, మనం ధనం, వాక్కు, కుటుంబ స్థానం ద్వితీయాధిపతి కాబట్టి ఈయన కూడా సరిగా లేకపోవటం, ఇవన్నీ కూడా మనము పరిశీలించాల్సి ఉంటుంది. తృతీయం ఇక్కడ వచ్చేటప్పటికి స్వరం, స్వరపేటిక ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, ఇవన్నీ వీటికి కారకుడు కూడా మనకి బుధుడే అవుతారు. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మనము పరిశీలించుకుంటూ ఉండాలి. అలాగే ఆరోగ్యానికి కారకుడు, ఆరోగ్యం భాస్కరాదిత్యం అన్నారు కాబట్టి రవి ఎలా ఉన్నాడు జన్మజాతకంలో అనేది మనం కూడా పరిశీలించాలి. అలాగే శత్రు రోగ రుణ స్థానాలు ఆరో స్థానం కాబట్టి తప్పకుండా షష్టాధిపతి ఎలా ఉన్నారు అనేది, ఈ షష్టాధిపతి సరిగా లేకపోయినా కూడా ఇబ్బంది అనేది వస్తూ ఉంటుంది. ఈయన కూడా రవితో అస్తంగత్వం చెందటం, నీచపడటం, వక్రించటం, ఇలాంటివి రాహుకేతువులతో సంబంధం ఉండటం, ఇలాంటివి జరిగినప్పుడు కూడా ఇబ్బందిగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఇవి భావాలు. అయితే గ్రహాలు కూడా మనం తీసుకున్నప్పుడు శని, రవి, చంద్రుడు, బుధుడు, ముఖ్యంగా బుధుడు, అలాగే తృతీయాధిపతి, లగ్నాధిపతి, ఈ భావాలు, శుక్రుడు ఇతను కూడా ప్రసరణ కారకుడు. కరెక్ట్గా మనం ఏదైతే చెప్తున్నామో డెమాన్స్ట్రేషన్ చేయగలుగుతున్నాం అంటే బుధుడు, శుక్రుడు ఈ కారకత్వాలు అనేవి బాగుండాలి. వీరు బాగున్నట్టయితే వాటికి ఈ ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి జన్మ జాతకం అనేది తప్పకుండా పరిశీలించి వారికి మనము పరిహారాలు అనేవి చెప్పటం అనేది చేయాలి. ముఖ్యంగా మనం వీటికి సంబంధించిన పరిహారాలు వ్యక్తిగతంగా జాతకం పరిశీలించి కొన్ని చెప్పటం ఉంటుంది. ఇవి మనము ఓవరాల్గా కూడా ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళకి కొన్ని పరిహారాలు అనేవి చెప్పడం జరుగుతుంది. వీటితో పాటుగా డాక్టర్ని సంప్రదించి మనం దీనికి సంబంధించిన న్యూరాలజిస్ట్ని తప్పకుండా సంబంధించి వారిని కూడా సలహా తీసుకుంటూ వైద్యపరమైన సలహా తీసుకొని వారు చెప్పే ఏదైతే ఉందో మెడికేషన్ ఫాలో అవుతూ మనము జ్యోతిష్యపరమైన పరిహారాలు చెప్తున్నాం వారిని కూడా ఫాలో అయితే కనుక వీటి నుంచి మనము కొంత బయటపడే అవకాశం ఉంటుంది. దాని నుంచి కొంత వారికి కూడా మంచి జరిగి సరిగా మాట్లాడటము, సరిగా అందరితో పాటు చదువుకోవటం ఇవన్నీ కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
ముఖ్యంగా మనం చూసినట్టయితే వీటికి పరిహారాలు జ్యోతిర్వైద్యంలో మనకి ఆవుకి పచ్చగడ్డి అనేది పెట్టటము, బుధుడికి సంబంధించింది ఇవి కాబట్టి పెట్టడం, శనగలు పెసలు వీటిని నానబెట్టి పెసలు బుధుడు కారకత్వం, శనగలు గురువు కారకత్వం, వీటిని ఆవుకి పెట్టడం అనేది మంచిది. అలాగే రవిగ్రహానికి కూడా కొంత గోధుమలు నానబెట్టి ఆవుకి పెట్టడం అనేది మంచిది. అలాగే దేవాలయాల్లో కొబ్బరి చెట్లు, అరటి చెట్లు నాటడం, పెట్టించటం అనేది కూడా మంచిది. అలాగే అమావాస్య రోజు అన్నదానం చేయటం అనేది కూడా మంచిది. గుళ్ళల్లో జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ వారి పేరు మీద, ఆ పాప అయితే పాప, బాబు అయితే బాబు, వారి పేరు మీద అన్నదానానికి కట్టి గుళ్ళో జరిపించినట్టయితే ఒక రోజుకో రెండు రోజులకో మీ మీ స్తోమతను బట్టి మీరు చేయవచ్చు. తర్వాత అరుణపారాయణం, ఇది కూడా ఎంతో మంచిది. రవికి ప్రసన్నత, ఆరోగ్యకారకుడు కాబట్టి చక్కగా రోజు ఒక ఆరు సార్లు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే రాహు సంబంధంతో ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు అంటే చండీ హోమం చేసుకోవటం అనేది ఎంతైనా చెప్పదగ్గ సూచన. అనేక రకమైన ఇబ్బందులు దీనివల్ల తగ్గుతాయి. అలాగే ఆదిత్య హృదయం పారాయణం, ఇది డైలీ వినటం, చదువుకోవటం. పెద్దవారు చక్కగా అమ్మా నాన్న చదివినట్టయితే వాళ్ళు వింటూ ఉంటారు, లేదా యూట్యూబ్లో పెట్టుకున్న ఇవాళ అందరూ కూడా వినొచ్చు. చక్కగా మంచి జరుగుతుంది ఆరోగ్యానికి అని మనము చెప్పవచ్చు. తర్వాత నవగ్రహ శాంతి తర్పణము, హోమము, ఇది చేసుకోవటం వల్ల మనకి ఎంతైనా మంచి జరుగుతుంది. అన్ని గ్రహాలకి కూడా ఒకసారి చేయించుకున్నట్టయితే కాస్త మాటలు రావటం కోసం ఇది ప్రత్యేకించి పరిహారము కాబట్టి తప్పకుండా వారికి ఉపయోగం ఉంటుంది. తర్వాత రవిగ్రహానికి ఇంకొకటి, మనం గోధుమ గడ్డి అని చెప్పని బయట దొరుకుతుంది, దాన్ని మనం రసం తీసి ప్రతిరోజు కూడా రెండు చెంచాలు తాగించినట్టయితే ఉపయోగం ఉంటుంది, చక్కగా మాట రావటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ఫైనల్గా ఇన్ని పరిహారాలు మనము చెప్పటం అనేది వారి వారి ఓపికను బట్టి, వారి వారి స్థాయిని బట్టి, అంటే ఇక్కడ శక్తి కూడా ఉండాలి. మనం చెప్పినవి చాలా చెప్పేసేసామంటే హోమం చేయించుకోవాలి, అన్నదానం అంటే వేలల్లో ఖర్చు అవుతుంది. కాబట్టి మనం ఎలాగో మెడికల్గా కూడా ఖర్చు పెడుతున్నాం, వేలు వేలు లక్షలు ఖర్చు పెడుతూ ఉంటాం. కాబట్టి వారి వారి శక్తిని బట్టి వారు కొన్ని వారికి తోచినవి చేసుకుంటూ డాక్టర్ని కూడా సంప్రదించి వైద్యపరమైన సలహాలు కూడా తీసుకుంటూ ఇవి చేసిన తర్వాత ఎలా ఉన్నారు, ముందు ఎలా ఉన్నారు అనేది పరీక్షించుకోండి. మీ మీ బంధువుల్లో, స్నేహితుల్లో ఎవరైనా ఉన్నట్టయితే వారికి తప్పకుండా షేర్ చేయండి, వారికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మనం అలాగే లగ్నభావంలో కొన్ని మరికొన్ని వీడియోలు కూడా చేసుకుంటున్నాం, భావాలు, అలాగే వైద్యపరమైన అంశాలు కూడా లగ్నభావంలో వచ్చే వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి, అందరికీ కూడా ఇది చేరుతుంది. నమస్కారం.